సరే.
వేసవికాలం కదండి, కూల్ డ్రింక్స్ తయారు చేయటం చెప్తున్నాను. నిన్న ఒకటి పెట్టాను, మొన్న ఒకటి చేశాను, ఇవాళ ఒకటి చేస్తున్నాను. ఇదిగోండి పుచ్చకాయ డ్రింకు. పుచ్చకాయ పాలు కలిపి ఒకరోజు చేశాను, అదొక డ్రింకు. ఇది ఓన్లీ పుచ్చకాయ. ఇదిగోండి ఓన్లీ పుచ్చకాయ. తర్వాత దాంట్లోకి ముక్కలు వేయాలి. అంతా రెడీ అయిపోయాక ముక్కలు వేయాలి. తర్వాత సబ్జా గింజలు 2 చెంచాలు సబ్జా గింజలు వేయాలి. ఒక్కొక్క గ్లాస్కి 2 చెంచాలు వేయాలి. తర్వాత నిమ్మరసం కొంచెం పిండాలి. నిమ్మరసం నా దగ్గర ఉంటుంది కదండి నిమ్మరసం, ఆ నిమ్మరసం. అసలు ఎంత హెల్దీ డ్రింక్ అంటే సమ్మర్లో మంచి డ్రింక్ అన్నమాట. విటమిన్స్ ఉంటాయి. అది వాటర్ మిలాన్ కదా, వాటరీగా ఉంటుంది. మనం చేసుకునే దానికి వీలుగా ఉంటుంది ఈ పుచ్చకాయ జ్యూస్. ఇవేమో ఐస్ ట్యూబ్స్, ఇవి పగలగొట్టి గ్లాసుల్లో వేసుకోవాలి, లాస్ట్లో గ్లాసుల్లో వేసుకోవాలి. అది ఈ డ్రింకులు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి. పెద్ద వీడియో అయినా చిన్న వీడియో అయినా సరే చివరి వరకు చూడండి. బాయ్. రైట్, ఇది పుచ్చకాయ జ్యూసు. అంటే ఒక రకమైన పుచ్చకాయ రకరకాలు ఉన్నాయి. ఒక రకమైన జ్యూసు మొన్న చేశాను, అది నిన్న పెట్టాము. ఇవాళ ఒక రకమైన జ్యూసు తయారు చేస్తున్నాను. ఇది కంప్లీట్గా ఓన్లీ పుచ్చకాయ, పాలు కానీ ఏమీ కలపలేదు. పుచ్చకాయ ముక్కలు, సబ్జా గింజలు, ఐస్ ట్యూబ్స్, ఈ జీడిపప్పులు.